జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య. అనంతపురం జిల్లా అనంతపురం అర్బన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్
ప్రతి డివిజన్లోని ప్రజలను కాల్వలు నీటి సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని రేపటి నుంచి ప్రతి ఒక్క డివిజన్లో ప్రచారం తెలియజేస్తారు. అనంతపురం అర్బన్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తాం. అనంతపురం అర్బన్లోని యాభైవ డివిజన్లో ప్రచారం చేయబోతున్నాం. మీడియా సమావేశంలో పలువురు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, BJP, Janasena, Sandireddy Srinivasulu, urban bank chairman Muralidhar, Murali, Polanna, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
తెలుగుదేశం, జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
జనసేన మిత్రులకు, అలాగే బీజేపీ మిత్రులకు, మా కూటమి అభ్యర్థులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధిక అధినాయకత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇందాక అంబికా అన్న అంబికా అన్న అన్నారు, ప్రతి ఒక్కరిని ఇక్కడ నాన్ లోకల్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎక్కడో కర్ణాటక ఆమెను తీసుకొచ్చి ఇక్కడ హిందూపూర్ అభ్యర్థిగా నిలబెడుతున్నారు. ఎక్కడో హిందూపూర్ పార్లమెంటుకు సంబంధించిన అతన్ని తీసుకొచ్చి అనంతపురంలో నిలబెట్టారు వైఎస్ఆర్సీపీ. గత గత పాలనలో కానీ ఎంపీలు రంగయ్య గారు అయితేమి, గోరంట్ల మాధవ్ గారు అయితేమి కర్నూలు జిల్లా వాసులు, నేనైతేమి అంబికా అన్న అయితేమి ఈ జిల్లా వాసులము. మా విలేజ్ ఇక్కడ కూతవేటు దూరంలోనే ఉంది. నేను గతంలో రాప్తాడు ఎంపీపీగా పనిచేశాను. రాప్తాడు ఎంపీపీగా పనిచేసిన సమయంలో నేను నేషనల్ లెవెల్లో బెస్ట్ అవార్డు తీసుకు బెస్ట్ ఎంపీపీ అవార్డు తీసుకున్నాను. అలాగే అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాకి అర్బన్ టికెట్ నాకు అవకాశం కల్పించిన దానికి డెఫినెట్గా నేను అనంతపూర్ డెవలప్ చేసి దేశంలోనే ప్రథమ స్థాయికి తీసుకొస్తానని చెప్పేసి అనంతపురం సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అనంతపురం జిల్లాలో ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఉంది.
గత ముప్పై ఏళ్ళ నుంచి అలాగే పెండింగ్ ఉంది. ఫస్ట్ మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను అనంతపురం జిల్లాకి ఫస్ట్ అండర్ గ్రై అండర్ డ్రైనేజ్ తీసుకొచ్చి అనంతపురం డెవలప్ చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. డెఫినెట్గా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తాము, తీసుకెళ్ళి నా విజయానికి కృషి చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇవి కాకుండా గత ప్రభుత్వం ఐదేళ్ళలో అనేకమైన కేసులు పెట్టారు మా కార్యకర్తల మీద. ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన నెక్స్ట్ డేనే అనంతపురం జిల్లాకు సంబంధించి మా అనంతపురం అర్బన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎన్ని కేసులు ఉన్నా కానీ న్యాయపరంగా మేము పోరాడి వాళ్ళ కేసులన్నీ ఎత్తేపిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అనంతపురం జిల్లాలో ముఖ్యంగా వాటర్ సమస్య ఉంది. గత పది గత నెలలో పది పదిహేను రోజులు వాటర్ సప్లై కాకపోయినా కానీ కనీసం ఎవరూ స్పందించలేదు. స్పందించడానికి బయటకు వచ్చి రావడం కానీ రావడానికి కానీ భయపడ్డారు. ముఖ్యంగా వచ్చే మా గవర్నమెంట్లో వాటర్ ప్రాబ్లం లేకుండా ఇంటింటికి కుళాయి లేపిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇస్తే అనంతపురం పక్కన నేను యాక్చువల్గా ఇండస్ట్రియలిస్టు, నాకే ఇండస్ట్రీస్ అంటే ఏంటో తెలుసు. డెఫినెట్గా చిన్న చిన్న ఇండస్ట్రీస్ తీసుకొచ్చేసి పారిశ్రామికంగా డెఫినెట్గా అనంతపురం అర్బన్ డెవలప్ చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, బాబు గారు
మా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అలా చేయలేదండి. గత మార్చి ఎలక్షన్ కోడ్ వస్తుందని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మార్చి పదహైదు ముందే ఒక్కొక్క పెన్షన్ కన్నా తొమ్మిది వందల యాభై రూపాయలు రిలీజ్ చేసింది. ఏప్రిల్ రెండవ తేదీ ఇప్పుడు వరకు పెన్షన్స్ పెంచలేదు. వాలంటీర్ వ్యవస్థను నాశనం చేశారు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాలంటీర్లకు కానీ మద్దతు ఇస్తాం మేము, అలాగే కొనసాగిస్తాం వాలంటీర్ వ్యవస్థని. ఒక అపోహ సృష్టిస్తున్నారు వాలంటీర్ వ్యవస్థను తీస్తా తీసేస్తారని చెప్పేసి. డెఫినెట్గా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి పక్క తీశారు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, పెన్షన్స్ కానీ సకాల సకాలంలో అందిస్తాం.
ఈరోజు మీ ముందుకు ఒక తెలుగుదేశం పార్టీ అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, అంటే రెండు విషయాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను స్థానికేతరుడు అని చెప్పేసి ఒక పత్రికలో రాయడం జరిగింది. దయచేసి గమనించండి. మా ఫాదరు ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కళ్యాణ దుర్గము, రాయదుర్గము, అనంతపురం, అదేవిధంగా తాడిపత్రిలో రిటైర్డ్ అయినారు మా ఫాదర్ ఎంప్లాయీగా ఉండి. ఈ ప్రాంతంలో నేను రాయదుర్గంలో చదువుకున్నాను. అదేవిధంగా అనంతపురంలో ప్రత్యేకించి ఏడో తరగతి నుంచి పదకొండో తరగతి అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా నేను జూనియర్ కాలేజీలో చదువుకోవడం జరిగింది. కాబట్టి స్థానికంగా నేను దాదాపు పాతిక సంవత్సరాల పైన నా యొక్క చదువు కానీ నా యొక్క కుటుంబ జీవితం కానీ ఇక్కడ గడిచింది. కాబట్టి నేను స్థానికుడిగా భావించాల్సిన కోరుతున్నాము. నేను ప్రకాష్ రోడ్డు, మల్లేష్ రోడ్డులో నివసించినాను. అదేవిధంగా సంగమేష్ నగర్లో మా ఇల్లు కూడా సొంత ఇల్లు ఉంది. దయచేసి అది ఒక్కటే మీరు అపవాదు దయచేసి పెట్టద్దండి. నేను స్థానికంగా ఇక్కడ అందరూ పరిచయాలు ఉన్నారు, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, దాదాపుగా ప్రతి ఇదే ఏరియాలో కూడా పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులు నాకు ఉన్నారు. కాబట్టి నేను స్థానికుడిగా భావించాల్సి కోరుతున్నాను. అదేవిధంగా ముద్ర నేను నిన్నంతా వాయిస్ వాటర్ తగిలిపోయింది.
కొద్దిగా వాయిస్ అన్న పెంచు.
సో ఈరోజు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు రావడం అనేది మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, మా అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, మా ప్రీతమ నాయకులు బాలకృష్ణ గారి యొక్క ఆశీస్సులతో మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి అనంతపురం ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మమ్మల్ని తప్పకుండా మీరు ఆదరిస్తారని చెప్పేసి ఒక భావంతో ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి అరాచకాల వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గాలు కూడా ఈరోజు బాధపడుకుంటూ ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని బయటికి పంపిస్తామనేటువంటి ఆలోచన ఈరోజు ప్రజలు ఎదురు చూస్తున్న విషయాన్ని గుర్తిస్తూ, ఎందుకంటే ఈరోజు మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ, రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ అన్ని వర్గాల వారు కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నటువంటి ఈ ప్రభుత్వం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ప్రత్యేకంగా యువత అయితే ఈరోజు ఉద్యోగాలు లేక డిఎస్సి, మెగా డిఎస్సి పెడతా అని చెప్పేసి దగా చేసినటువంటి వ్యక్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారు. ఈరోజు యువత అంతా కూడా కనీసం తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చి అప్లికేషన్లు పెట్టుకోవడానికి లేకపోతే తల్లిదండ్రులు ఆధారపడకుండా ఖర్చులకు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈరోజు లేకోకుండా వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళి వాచ్మెన్లు గాను, సెక్యూరిటీ గార్డు గాను పనిచేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మహిళా సాధికారత గురించి మాట్లాడితే గతంలో ఇచ్చినటువంటి ఎన్ని లక్షల కోట్ల రూపాయల మన సంబంధించినటువంటి నిధులన్నీ కూడా ఈరోజు ఏమీ ఇవ్వకుండా మహిళలందరూ కూడా ఆర్థికంగా తిరోగతం అంటే వెనక్కిపోయేటువంటి పరిస్థితి తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలు ఈరోజు చూస్తున్నాం మనం, కరెంటు ఛార్జీలు దాదాపు ఎనిమిది సార్లు పెంచి వాళ్ళందరికీ కూడా పెద్ద బండరాయి వేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. తద్వారా ఈరోజు బస్ ఛార్జీలు కావచ్చు, లేదంటే పెట్రోల్ డీజిల్ కావచ్చు, అనేకమైనటువంటి గ్యాస్ ధరలు కావచ్చు, అన్నీ కూడా పెంచుకుంటూ పోయి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకి కారణమైనటువంటి ప్రభుత్వాన్ని చివరిగా చరమగీతం పాడే కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒకసారి గమనిస్తే ఈరోజు మనం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ అందరి మీద కేసులు బనాయించి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఒక అనుబంధంగా పనిచేస్తారు, తెలుగుదేశం పార్టీ యొక్క సానుభూతి పరులుగా ఉంటున్నారనే లక్ష్యంతో వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ అనేక రకాల కేసులు పెట్టించి హింసించే పరిస్థితులు చూస్తూ ఉన్నాం మనం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు రాగానే సైకిల్ మీద బటన్ మీద రెండు ఓట్లు కూడా వేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకురావాలి. తద్వారా నారా చంద్రబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా మెరుగుపరుచుకోవాలి. గత ఐదు సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వము ఈరోజు భారతదేశంలో అగ్రస్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క రాష్ట్రాన్ని తీసుకొచ్చి అధమస్థానాన్ని తీసుకొచ్చినటువంటి ఈ పరిపాలనకి చర్మగీతం పాడాల్సినటువంటి రోజులు దగ్గర పడ్డాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మనము సమైక్యాంధ్ర విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎంతో ఉన్నతమైనటువంటి శిఖరాలు తీసుకొని ఈరోజు కియా పరిశ్రమ తీసుకొచ్చి అనేక పరిశ్రమల ద్వారా యువతకి దాదాపు వేలాది మంది యువతకి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని కోల్పోవడం వల్ల ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని మనం ఒకసారి గమనించవలసింది మేము కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు యువతకి ఖచ్చితంగా మనం దిశానిర్దేశం ఇవ్వకపోతే చెడు వ్యసనాలకు బానిసై ఈరోజు గంజాయి కానీ లేకపోతే మాదక ద్రవ్యాల యొక్క ఆ పరిస్థితులకి వాళ్ళు అలవాటు పడి జీవితాలే కోల్పోయేటువంటి పరిస్థితులు, తద్వారా ఈరోజు క్రిమినల్ రేట్స్ కూడా ఎక్కువ పెరుగుతున్నాయి. కాబట్టి దయచేసి మనం గమనించాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఒక ఎంపీ అభ్యర్థిగా నేను అనంతపురం పార్లమెంట్ నుంచి గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఈ ఎంపీ హెడ్ క్వార్టర్తో పాటు ప్రతి మండల కేంద్రంలో కూడా నైపుణ్యం సంబంధించిన శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తరఫున నేను కూడా వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఎందుకంటే అంబికా ఫౌండేషన్ ద్వారా నేను ఇప్పటికే దాదాపు వేలాది మందికి బ్యాంకులలో ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా వైద్య రంగం సంబంధించినటువంటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తూ వాళ్ళకు ఉచితంగా మందులతో పాటు వాళ్ళకి ఆపరేషన్ కూడా చేయించడం జరిగింది ఎంఎస్ రామయ్య ఆసుపత్రి బెంగళూరు సహకారంతో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా మళ్ళీ ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో మేము చేపట్టి తద్వారా అందరికీ ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత కూడా తీసుకుంటాను. అదేవిధంగా ఎంపీ సేవా కేంద్రం అని చెప్పేసి అనంతపురం హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసి ఆ సేవ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అటు రైతన్నలకు రావాల్సినటువంటి ఒక ఎరువులకు సంబంధించిన విషయం కావచ్చు, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు కావచ్చు, అన్ని కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో మనం అందుబాటులో తీసుకొచ్చే కోసం ఎంపీ సేవా కేంద్రం కూడా అనంతపురంలో ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా సేవ చేసేటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా చేపట్టబోతున్నాను. అదేవిధంగా జనరల్గా ఎంపీ అంటే అప్పుడప్పుడు కలిసే వ్యక్తిగా ఉంటారు కాబట్టి అలా కాకుండా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేస్తూ ప్రజా సమస్యల పట్ల అంకిత భావంతో కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని దయచేసి ఒక బీసీ సామాజిక సంబంధించినటువంటి వ్యక్తిగా నన్ను ఆదరించి మీరు అత్యధిక మేరతో గెలిపించవలసిందిగా, అదేవిధంగా తద్వారా ఈ అనంతపురం జిల్లాలో పద్నాలుగు సీట్లలో ఎమ్మెల్యేలు గెలిపించుకోవడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎమ్మెల్యేలను కూడా ఎంపీలను కూడా గెలిపించుకొని అటు పార్లమెంట్లో మనకు కావాల్సినటువంటి నిధులు చేపట్టడం కోసం కానీ ఎంపీలను అందరినీ అదేవిధంగా ఎమ్మెల్యేలందరూ తీసుకొచ్చి మనము ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక్కటే మేము సూటిగా జగన్ గారిని ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మీరు ఒకటే హామీ ఇచ్చి వచ్చారు, మద్యపాన నిషేధం చేసే తర్వాత నేను ఎన్నికలకు పోతానని చెప్పారు. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి. మద్యపాన నిషేధం గురించి మీ యొక్క ప్రశ్న మేము వేస్తే మీరు ఎక్కడ సమాధానం చెప్తారని చెప్పేసి మేము సందర్భంగా అడుగుతున్నాము. ఎందుకంటే మద్యపానం వల్ల ఈరోజు మీరు మెరుగుపరచడం వదిలేసి పనికి మాలినటువంటి చీప్ అంతా మీరు తయారు చేసి అక్కడ ఇచ్చిన తర్వాత ఈరోజు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుంది. రేట్లు అధిక ధరలు పెట్టేసి పేద పేద ప్రజల కష్టాన్ని దోచుకున్నటువంటి వ్యక్తిగా ఈరోజు చిరస్థాయిగా నువ్వు నిలబడిపోతున్నావు. అదేవిధంగా పోలవరం ఈరోజు పూర్తిగా విశాఖ ఉక్కుని పరాయి పర పరిపాలన తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా అన్ని రకాలటువంటి మోసానికి నువ్వు ఈరోజు శ్రీకారం చుట్టినావు తప్ప ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేసిన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మనమందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు బీజేపీ సహకారంతో మోడీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు. తద్వారా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఇంకా నిధులు ఎక్కువ తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి చంద్రబాబు గారు కృషి చేస్తారనే విషయాన్ని మేము గమనించినాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి మా అందరి కోసం అంటే చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టును ఖండిస్తూ ఆయన చేపట్టినటువంటి ఆ దీక్ష కార్యక్రమం ప్రజలందరిలో ఒక ఉత్సాహాన్ని, ఒక స్ఫూర్తిని నింపింది. కాబట్టి అలాంటి వ్యక్తి మళ్ళీ మాకు తోడుగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ, జనసేన, టీడీపీ మూడు యొక్క సంక్షేమము, అదేవిధంగా అభివృద్ధి, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడేదాని కోసం ఈ మూడు అజెండాలతోటి ఈ మూడు జెండాలను.